అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏలూరు స్టేషన్ వద్ద జరుగుతున్న redevelopment works, Amrit Bharat station స్కీమ్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో చాలా రైల్వే స్టేషన్స్ని అప్గ్రేడ్ చేస్తున్నారు. అలాగే ప్రజెంట్ ఏలూరు స్టేషన్ వద్ద జరుగుతున్న వర్క్స్ ఈ వీడియోలో చూపించడం జరిగింది. మెయిన్ ఎంట్రన్స్, సో అక్కడైతే గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే వేస్తున్నారు. ప్లాట్ఫామ్ 1 ఆల్మోస్ట్ వేసేసారు. ఇంకా టువర్డ్స్ తాడేపల్లిగూడెం వైపు ఇంకా ఉంది వర్క్స్ అనేవి. మీరు గమనిస్తే ఈ ప్లాట్ఫామ్ 1 హైట్ కూడా పెరిగింది ఈ ఫ్లోరింగ్ వల్ల. అలాగే ఇక్కడ కొత్త బిల్డింగ్ అయితే వస్తుంది. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే ఓల్డ్దే, సో దాన్ని అయితే నాకు తెలిసి రీప్లేస్ చేయకపోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ దీనికి లిఫ్ట్స్ కనెక్షన్ కూడా ఉంది. And platform number 2, platform number 3 గమనిస్తే అక్కడ కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ మరియు ప్లాట్ఫామ్ హైట్ అనేది పెంచడం జరిగింది. సో ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే దిగాను కదా, సో ఇక్కడ నేను వెళ్ళాల్సిన ట్రైన్ కూడా వచ్చింది. సో ఇక్కడికి అక్కడికి ప్లాట్ఫామ్ హైట్ అయితే డిఫరెన్స్ ఉంది. అలాగే ప్లాట్ఫామ్ నెంబర్ 1 టువర్డ్స్ తాడేపల్లిగూడెం వైపు, ప్లాట్ఫామ్ నెంబర్ 2, 3 టువర్డ్స్ విజయవాడ వైపు అయితే కొత్త షెల్టర్స్ వేస్తున్నారు. నన్ను అడిగితే ఏలూరు స్టేషన్ ఎలాగో మేజర్ స్టేషను, పైగా మెయిన్ లైన్ మీద ఉంది. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా రీప్లేస్ చేస్తే బెటర్. సో ఇక్కడ నుంచి మీకు ఫ్లోరింగ్ అనేది వేశారు. ఇదైతే పూర్తిగా అవ్వలేదు, ఇంకా జరుగుతున్నాయి వర్క్స్ అనేవి. సో ఈ ఫ్లోరింగ్ అనేది హైట్ లేవడం వల్ల మీకు ఇక్కడ రూఫ్ అంతా కిందకు ఉన్నట్టు ఉంటుంది. ఇవి కూడా రీప్లేస్ చేయొచ్చు నాకు తెలిసి. సో ఇక్కడ వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి అండ్ షెల్టర్ వర్క్స్ కూడా జరుగుతుంది. సో నాకు ఇంకా టైం దొరకలేదు, టైంకి ట్రైన్ వచ్చేసింది. లేకపోతే ఫస్ట్ ప్లాట్ఫామ్ టువర్డ్స్ తాడేపల్లిగూడెం అటువైపు కూడా చూపించుదామని అనుకున్నాను. సో నెక్స్ట్ టైం చూస్తాను. అండ్ ఈ వీడియోలో ఇంతే. మీ కనుక నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.